Hi, welcome to SubhanGkworld. ఈరోజు మనకు టాపిక్ వచ్చేసి మేఘాలయ. మేఘాలయ, ఓకే. సో రాజధాని వచ్చేసి షిల్లాంగు. మధ్య ఎంపీ స్థానాలు 2, రాజ్యసభ స్థానాలు 1. సీఎం వచ్చేసి కాన్రాడ్ సంగ్మా, గవర్నర్ వచ్చేసి సిహెచ్ విజయశంకర్, సిహెచ్ విజయశంకర్. ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలు వచ్చేసి 60. ఇది ఎప్పుడు ఏర్పడింది? సేమ్ 1972 జనవరి 21న ఏర్పడింది మా. సేమ్ మణిపూరు ప్లస్ మనకు మేఘాలయ రెండు ఒకేసారి ఏర్పడింది. అయితే మేఘాలయ రాష్ట్రాన్ని ఏమంటామంటే స్కాట్లాండ్ ఆఫ్ the east అంటారమ్మా. Scotland of the east అంటారు. ఎస్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఈ రాష్ట్రాన్ని వచ్చేసి మేఘాలయను స్కాట్లాండ్ ఆఫ్ the east అంటారమ్మా. ఇక్కడ తెగలు కాశీ, గారో, జైంతియా. ఇక్కడ తెగలు ఎవరున్నారు? కాశీ, గారో, కామా జైంతియా. జైంతియా అనే తెగలు ఉన్నారమ్మా. కాశీ, గారో అనేది మనకు ఎక్కువ సార్లు అడుగుతుంటాడు కాబట్టి ఈ తెగల గురించి చూసుకోండి మీరు. ఓకే, ఇక దేశంలో ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతం ఏదంటే మనకు మాసిన్రామ్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. దేశంలో ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతం ఏదంటే మనకు మాసిన్ రామ్. ఎక్కడుంది ఇది? మేఘాలయలో ఉంది మా. Most rainfall area in India Mawsynram, Meghalaya. అలాగే రెండవ ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతం ఏదంటే సోహరా. సోహరా లేదా చిరపుంజి అంటారమ్మా. సోహరా లేదా చిరపుంజి. సోహరా ప్రాచీన నామం ఏది? చిరపుంజి. ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతం. అయితే ఇంకా తక్కువ వర్షపాతం పడే ప్రాంతం అడుగుతాడు కాబట్టి చూసుకోండి. నోట్, దేశంలో తక్కువ వర్షపాతం పడే ప్రాంతం వచ్చేసి మనకు ఏదిమ్మా? జైసల్మేర్, రాజస్థాన్. ఏది? జైసల్మేర్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఎక్కడుంది ఇది? రాజస్థాన్. ఓకే, దేశంలో, sorry, least rainfall area in India which one? Jaisalmer, Rajasthan. ఈ జైసల్మేర్ ఏమంటామంటే గోల్డెన్ సిటీ అంటారమ్మా. దీన్ని ఏమంటాము? Golden city. మనకు రాజస్థాన్ వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం అన్న దీన్ని. గోల్డెన్ టెంపుల్ సిటీ అయితే అమృత్సర్. చూడమ్మా, golden temple city, golden temple city, don't confuse. అది అమృత్సర్, అమృత్సర్ ఇది పంజాబ్ అమ్మా. ఇది పంజాబు, ఇది రాజస్థాన్. కాబట్టి చూసుకోండి. గోల్డెన్ సిటీ అయితే జైసల్మేరు, గోల్డెన్ టెంపుల్ సిటీ అయితే అమృత్సర్. ఓకే, సో ఇది. అలాగే ఇక్కడ రైలు మార్గం కనుగొన్న ప్రాంతం, రైలు మార్గం వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. రైలు మార్గం ఎప్పుడు వేశారు? ఏది? మేఘాలయలో రైలు మార్గము 2014 నవంబర్ 29 అమ్మా.
రైలు మార్గము 2014 ఎప్పుడు? నవంబర్ 29న ప్రారంభమైంది. నవంబర్ 29న ప్రారంభమైంది. ఓకే, ఇక దేశంలో అంటే ఆల్రెడీ మీకు చెప్పాను. దేశంలో ఎప్పుడు? 1853 ఏప్రిల్ 16 అనేది గుర్తుపెట్టుకో. బాంబే టు తానే మహారాష్ట్ర. సో ఈ దేశంలో. అలాగే ఇక్కడ మేఘాలయలో వచ్చేసి మనకు రైలు మార్గం వచ్చేసి 2014 నవంబర్ 19, సారీ, 29న ప్రారంభమైంది. అలాగే అధిక, సారీ, మసీదుల్లో పురుషులతో పాటు స్త్రీలకు ప్రవేశం కల్పించే రాష్ట్రం. మసీదుల్లో పురుషులతో పాటు స్త్రీలకు ప్రవేశం కల్పించిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు మేఘాలయ. మేఘాలయ. సో మసీదుల్లో పురుషులతో పాటు స్త్రీలకు ప్రవేశం కల్పించిన తొలి రాష్ట్రం మేఘాలయ. అలాగే అధిక జనాభా వృద్ధి రేటు గల రాష్ట్రం. అధిక జనాభా వృద్ధి రేటు గల రాష్ట్రం, రేటు గల రాష్ట్రం ఏదంటే మనకు మేఘాలయ. మేఘాలయ. ఓకే, అయితే ఇక్కడ అస్సాం రైఫిల్స్ దీని యొక్క కార్యాలయం ఎక్కడ ఉందంటే మనకు షిల్లాంగ్. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. అస్సాం రైఫిల్స్ ఎక్కడ? షిల్లాంగ్ లో ఉందమ్మా. షిల్లాంగ్, మేఘాలయ రాజధాని షిల్లాంగ్ లో ఉంది. దీన్ని 1835లో దీన్ని ఏర్పాటు చేశారమ్మా. Very very important. అతి ప్రాచీన పారామిలిటరీ దళం, oldest paramilitary rifle Assam Rifles. It is started established 1835. ఇక 1835 అనగానే కొన్ని క్వశ్చన్స్ గుర్తుకు రావాలి మాకు. ఇంగ్లీషు ఇండియాలో ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి 1835. English introduced in India 1835. అలాగే మన తొలి పత్రిక సత్యదూత. సత్యదూత. సో మొట్టమొదటి పత్రిక, తెలుగు పత్రిక వచ్చి సత్యదూత. ఇది బళ్ళారి క్రిస్టియన్ మిషనరీ వాళ్ళు మద్రాసు నుండి రిలీజ్ చేశారు మా. బళ్ళారి క్రిస్టియన్ మిషనరీ వారు ఎక్కడ నుండి? మద్రాసు నుండి రిలీజ్ చేశారమ్మా. తెలుగు పత్రిక, తొలి తెలుగు పత్రిక. ఓకే, ఇది. అలాగే ఇంకా 1835 ఇంకా ఏమన్నా ఉన్నాయా అంటే, సో కంప్యూటర్ను చార్లెస్ బాబేజ్ కనుగొన్నాడు ఈ సంవత్సరం. కంప్యూటర్ ఎవరయ్యా కనుగొన్నది? చార్లెస్ బాబేజ్. సో ఇలాంటి క్వశ్చన్స్ 1835 రాగానే ఇలాంటి క్వశ్చన్స్ అనేది చూసుకోండి ఒకసారి. ఓకే, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓకే, ఇవన్నీ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంగ్లీష్ ప్రవేశపెట్టారు ఆ సంవత్సరం. ఎవరి యొక్క సూచన మేరకు ప్రవేశపెట్టారంటే రాజా రామ్మోహన్ రాయ్ పట్టుబడ్డాడు మా. సో మన దేశానికి ఇంగ్లీష్ కావాలని పట్టుబట్టిన మొట్టమొదటి భారతీయుడు అంటే రాజా రామమోహన్ రాయ్. ఓకే, ఆయన 1833లో చనిపోయాడు. ఆయన యొక్క కోరిక మేరకు ఇండియాలో ఇంగ్లీష్ను ప్రవేశపెట్టారు. ఓకే, నెక్స్ట్ తొలి తెలుగు పత్రిక సత్యదూత, బళ్ళారి క్రిస్టియన్ మిషనరీ వారు.
సో మళ్ళా ఏది మద్రాసు నుండి రిలీజ్ చేశారమ్మా. ఓకే, కంప్యూటర్ కనుగొన్నది ఎవరు? Charles Babbage. ఈ సంవత్సరంలోనే 1835లో కనుగొన్నారు. కాబట్టి ఇయర్స్ రాగానే ఈ విధంగా సీక్వెన్స్ గుర్తుపెట్టుకోండి. ఆ లింక్ సిస్టమ్ అనేది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఓకే, సో ఇది మనకు మేఘాలయ గురించి. ఓకే, తర్వాత మనకు త్వరలో ఆర్ఆర్బి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం అమ్మా. ఓకే, ఇదే లెవెల్లో ప్రీవియస్ డైలీ ఒక 20, 25. సో నెక్స్ట్ మంత్ దాకా, మనకు నెక్స్ట్ మంత్ 20 నుండి నెక్స్ట్ డిసెంబర్ లాస్ట్ వరకు మనకు ఏది ఆర్ఆర్బి అనేది జరుగుతాయి కాబట్టి మనము ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చెప్తాం కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో కావండి. ఓకే, సో ఖచ్చితంగా దిగే క్వశ్చన్స్ ఇవి. ప్రీవియస్ క్వశ్చన్స్ మనం ప్రీవియస్ నాలెడ్జ్ ఉంటేనే మనము రాయగలుగుతాం, లేకుంటే కష్టం. కాబట్టి ఓకే, అన్ని లింకు పెట్టుకుని మనం చెప్పుకున్నాం కాబట్టి SubhanGkworld అనేది ఎవరికి కూడా వేస్ట్ అనేది కాదు. మీకు జాబ్ తెచ్చి పెట్టే కోచింగ్ ఇది సెంటర్ ఇది. ఓకే, ప్రతి ఒక్క video very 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 important అమ్మా. ఓకే, కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. All the best. Okay, thank you.